Hello, welcome to Sravanthika TR vlogs అండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి పాలకూర మష్రూమ్ బిర్యానీ అండి. నేను ఫస్ట్ టైం పాలకూరతో ట్రై చేయటం. మష్రూమ్ బిర్యానీ అంటే ఎప్పుడు చేసుకుంటూనే ఉంటాము, అంటే అప్పుడప్పుడు. ఈ మధ్య నాన్ వెజ్ చాలా వరకు మానేసామన్నమాట. అందుకని చెప్పి కొంచెం ఇలాంటి వాటితో బిర్యానీ తినాలి అనిపించినప్పుడు కొంచెం ఇలాంటి వాటితో బిర్యానీ లాగా చేసేసుకోవటం, లేదా సాదాగా చేసేసుకోవటం, అంటే మసాలా రైస్ లాగా చేసుకోవడం, ఇట్లా చేస్తూ ఉంటాను తినాలన్న ఆలోచన వచ్చినప్పుడు. అందుకని సరే పాలకూరతోటి నేను ఎప్పుడో ఒకసారి చూశానన్నమాట, యూట్యూబ్లోనే ఎక్కడో చూశాను. ఆ చూసినప్పుడు అనిపించింది ఎప్పుడో చేద్దాంలే అని, అది కుదరలేదండి. కుదరక ఇంకా సరే చేసి చూద్దాము, అప్పుడెప్పుడో చూశాను కదా వీడియోలో అనేసి ట్రై చేద్దాం, మనం కూడా ఎలాగో చేస్తున్నాం కదా, తీస్తే ఏమైంది వీడియో అని చెప్పి తీసానండి. ఇది వచ్చేసి పాలకూర ఒక కట్ట తీసుకున్నానండి. 3 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. 3 గ్లాసులు రైసు, 3 ఎర్రగడ్డలు. ఎర్రగడ్డలు మీ ఇష్టం అండి, టేస్ట్ కావాలి అనుకుంటే ఇంకొకటి ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. నేను 3 పావు సేర్లు అనమాట, అంటే 3/4 కేజీ రైస్కి చేశాను. అందుకని నేను 3నే తీసుకున్నాను, లేదా ఇంకొకటి కూడా తీసుకోవచ్చండి. 4-5 కేజీ కంటే 4-5 వేసుకోవచ్చు, 4 దాకా వేయొచ్చు. మరీ ఎక్కువ మసాలా టేస్ట్ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే అంత అవసరం లేదు. నేనైతే ఒక 3 ఎర్రగడ్డలు, ఒక 2 టమోటాలు. టమోటాలు అయితే అంత అవసరంగా ఏమి వేయని అవసరం లేదండి. ఇంక నేను టేస్ట్ కోసం అలవాటుగా నేను టమోటాలు 2 వేసాను. పాలకూర వచ్చేసి 2 కట్టల వరకు వేసుకోవచ్చు. నాకు ఆ రోజు ఒక కట్టే దొరికింది, సరేలే దొరికిన దాంతో చాలని ఇంకా తీసుకున్నాను. పుదీనా కూడానండి, ఒక ఫుల్ కట్టు ఉంటుంది కదా పుదీనా, మామూలుగా మనకి నెల్లూరు సైడ్ అయితే కొంచెం పెద్ద కట్టు ఇస్తారు, దాంట్లో హాఫ్ అనమాట, హాఫ్ వచ్చి వేసేయచ్చు, చాలా టేస్ట్ ఉంటుందండి. పుదీనా నేను మామూలుగా ఎక్కువ వేస్తే పుదీనా స్మెల్ వచ్చేస్తుందేమోనని వేయను, కానీ దీంట్లో వేస్తే మాత్రం పుదీనా స్మెల్లే రాలేదండి, నమ్ముతారో లేదో మీరు, అంత మంచిగా ఉన్నింది బిర్యానీ అయితే మాత్రం. అసలు అంత టేస్ట్ వస్తుంది. మామూలుగా మష్రూమ్ బిర్యానీ ఒక రకంగా పెద్ద ఇదిగా టేస్ట్ అనేమి అనిపించదు, కానీ తినొచ్చు మనం. చికెన్ బిర్యానీ అంత కాకపోయినా తినొచ్చండి, బాగుంటుంది. నేనైతే ఇష్టంగా తింటాను మష్రూమ్ బిర్యానీ, మష్రూమ్ కర్రీ లాగా ఫ్రై చేసుకొని బాగా తింటాను మష్రూమ్ని. అట్లా వేసేసుకొని నేనైతే 2 ప్యాకెట్ల మష్రూమ్ తీసుకున్నానండి. ఇవి వచ్చేసి బిర్యానీ దినుసులన్నీ తీసి పెట్టుకోండి. చెక్క, మొగ్గ, బిర్యానీ ఆకు, వాటిలో వేసే మొగ్గ, ఆ పువ్వు అన్నీ అండి, అన్నీ కొంచెం కొంచెం తీసుకోండి. షాజీరా కూడా తీసుకోండి కొంచెం. నేను మొత్తం వేసాను అనమాట, షాజీరా వేసాను, అన్నీ వేసాను బిర్యానీకి సంబంధించి. ఇంకా నేను ఒక 2 ఐటమ్స్ అయితే లేవండి నా దగ్గర. కస్తూరి మేతి అని ఒక ఆకు ఉంటుంది, దాంట్లో వేసేది, అది ఇంకొక ఆకు కూడా ఉంటుంది, దాని పేరు ఏదో ఉంది గుర్తురాట్లా. అవి 2 కూడా నేను వేస్తాను బిర్యానీల్లోకి, మంచిదే కస్తూరి మేతి వేసుకుంటే, కానీ అవి లేవు ప్రస్తుతానికి కాబట్టి ఇంకా అవి లేకుండా మిగతావన్నీ వేసుకున్నాను. ఒక 2 ఏలక్కాయలు కూడా వేసుకోండి, మంచిదే, బాగానే ఉంటుంది. వేసుకున్నాక మష్రూమ్ని పైన లేయర్ అయితే ఏదైతే ఉంటుందో అది తీసేయొచ్చండి. కొంతమంది తీస్తారు, కొంతమంది తీయరు. నేనైతే తీస్తాను. నేనైతే మామూలుగా అయితే చాకుతో తీసేసాను కదా ఫస్ట్, అట్లా తీసేసి నీళ్ళల్లో వేసేసానండి అన్నీ తీసి పెట్టుకొని కొంచెం. ఇంకా కొన్నిటికేమో తీయలేదు, ఇంకా చాలా టైం అయిపోతుంది, పిల్లలకి క్యారేజీ టైం అవుతుందండి, త్వరగా చేయాలి. అందుకని కొన్నిటికి తీయకుండా ఇంకా నీళ్ళల్లో వేసి కడిగి నీట్గా మళ్ళీ తర్వాత కొంచెం కొంచెం లైట్గా ఇంకా మనసొప్పక అట్లా ఒలిచానమాట వాటిని. అంటే ఎప్పుడు అట్లే చేసుకుంటాను కాబట్టి అది అలవాటు అయిపోబట్టి, లెక్క లేదంటే తీయనవసరం లేదు. చాలామంది తీయరు అనుకుంటా, నేనైతే తీస్తాను అంతే. తీసేవాళ్ళు తీయండి, లేని వాళ్ళు లేదు. ఇంకా ఆనియన్స్, ఇంకా టమోటాలు, అందులో పెరుగు కూడా యాడ్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను 3 స్పూన్లు వేసానండి. అట్లా వేసుకొని వేసి ఆకు ఇప్పుడు వచ్చేసి పాలకూర ముందే వేసేసాను. కొంచెం అవి ఏగేసాక టమోటా, ఆనియను, పెరుగు అన్నీ వేసి కలిపేశాక పాలకూర వేసి, పాలకూర వేసిన ఒక 2-3 నిమిషాలకి మష్రూమ్ కూడా వేసాను. మష్రూమ్ వేసి కొంచెం సిమ్లో పెట్టేస్తే బాగా అది కొంచెం ఉడుకుతుందండి. మరీ ఓవర్గా ఏం ఉడకబడలేదు, మరీ ఉడికితే దాంట్లో ఉండే ఇదంతా పోద్దనమాట. అందుకని నేను మరీ ఉడకబెట్టి మరీ ఎగిచ్చేసి చేయట్లేదు. కొంచెం దానిపైన ఒక ప్లేట్ కానీ పెట్టేసామనుకోండి కొంచెం త్వరగానే ఉడికిపోతుంది. ఇంకేసుకొని ఉప్పు, కారం, గరం మసాలా, ఇంట్లో చేసిన గరం మసాలా కూడా నేను వేసానండి కొంచెం. ఇంట్లో అంటే నేను ఇంకొకసారి ఆ మసాలా కూడా చూపిస్తాను ఎట్లా చేస్తానన్నది. ఎక్కువగా బయట గరం మసాలాల కంటే కూడా ఇవి వేసుకోవటం బెస్ట్ అనమాట. నేను కొంచెం బిర్యానీ మసాలా అయితే యాడ్ చేశాను. బిర్యానీ మసాలా బయట దొరికేది, ఇంకా గరం మసాలా, చికెన్ మసాలా. చికెన్ మసాలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, కానీ దీంట్లోకి అంత ఇదిగా ఏం చికెన్ మసాలా అయితే వేయబడలేదు. గరం మసాలా మామూలుగా ధనియాల పొడితోటి మనం బిర్యానీ మసాలా లాగా చేసుకొని ఉంటాం కదా, అది గరం మసాలా లాగే ఉంటుంది కొంచెం, అది వేసుకోవచ్చు. ఇంకా అవన్నీ వేసుకొని కలిపేసుకున్నాక లాస్ట్లోనండి నేను పుదీనా యాడ్ చేశాను. అది వీడియో పోయింది. ఆ పుదీనా కూడా లాస్ట్లో యాడ్ చేయండి. ఇంకా మనం రైస్ వేస్తామనంగా వేస్తే చాలు, ఎందుకంటే మరీ ఎక్కువగా ఇదైతే ఆ ఫ్లేవర్ మనకు అంతగా అనిపించదు. అందుకని కొంచెం లాస్ట్లో వేసాను అనమాట. వేసుకొని వేసి కొంచెం బియ్యం కూడా వేసి నేను వేడి నీళ్ళు పోసానండి. మామూలుగా అయితే చల్లనీళ్ళే పోసి తెరలు వచ్చాక ఒక తెరలు తెరలాక బియ్యం వేస్తాము. నేనేం చేశానంటే ముందు రైస్ వేసి ఊరికి అటు ఇటు కలిపి వేడి నీళ్ళు కాగబెట్టుకొని ఉన్నాను. ఎన్ని నీళ్ళు కావాలా అన్నాను. నేను 3 గ్లాసులు వేసాను కదా, 4.5 గ్లాసు నీళ్ళు వేసాను అనమాట. అంటే ఒక గ్లాస్కి 1.5 చొప్పున వేసాను. మీకు కావాలి ఇంకా కొంచెం మెత్తగా కావాలనుకున్న వాళ్ళు ఒక అర గ్లాస్ ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. నేనేంటంటే మరి అంత మెత్తగా తినలేనండి, బాస్మతి రైస్ కదా తినలేను, అందుకని నేను 4.5 ఏమో వేసాను. అంతే అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్ట్ వచ్చింది రైస్ మాత్రము. అసలు నేనేమనుకున్నానంటే పాలకూర వేస్తున్నాం కదా ఫస్ట్ టైము, అసలు ఎట్లా వస్తుందో ఏమో రైస్ అనేది కొంచెం భయపడ్డాను. కానీ చాలా బాగా వచ్చిందండి రైస్ మాత్రం. చూస్తుంటేనే అసలు ఆ పీస్ కూడా ఎంత మెత్తగా ఉడికిందో. నాకు కొంచెం త్వరగా కూడా అయిపోయింది. అయితే పిల్లలకి క్యారేజ్ పెట్టాల్సి వచ్చి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చూపించానండి.
ఆ టైంలో వీడియో తీసి ఇంకా తినేది. ఓకేనా అండి? ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. అందరికీ నచ్చి తీరుతుంది. ఈ విధంగా చేసుకోండి. ఎక్కువగా ఆయిల్ వేసుకోవద్దండి, లైట్గా వేసుకోండి. నా రైస్లో ఎక్కువ ఆయిల్ తక్కువే వాడతాను, కొంచెం గీ వేసుకున్నాను అంతే. ఓకేనా? బాయ్.